ఏం లేదు, రాజకీయ నిర్ణయం తీసుకోవడం మీద డిపెండ్ అయింది. దీంట్లో పెద్ద స్కెచ్ ఏం లేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయమంటే చేసేస్తారు, వద్దంటే ఆగిపోతారు, సింపుల్ అనమాట.
హ్మ్.
మిగతా అన్నీ దానికి సైమల్టేనియస్గా జరిగే యాక్టివిటీ అంతే.
హ్మ్.
ఇదంతా స్క్రీన్ ప్లే. ఇప్పుడు సినిమాకి ప్రొడ్యూసర్ దొరికాడు, హీరో దొరికాడు. ప్రొడ్యూసర్ హీరో ఉన్నప్పుడు మిగతా పాత్రలన్నీ ఆటోమేటిక్గా అయ్యే వచ్చేస్తాయి, డైరెక్టర్ అయినా హీరోయిన్ అయినా ఇవన్నీ.
హ్మ్.
ఇక్కడ ప్రస్తుతం చంద్రబాబు గారు సిట్టు వీళ్ళిద్దరి చేతిలోనే ఉంది.
హ్మ్. అంతే. హ్మ్.
మధ్యలో డీజీపీ సంబంధం కూడా ఏం లే.
హ్మ్.
చంద్రబాబు గారు కానిచ్చేయండి లోపలేసేయండి అంటే వేసేస్తారు, వద్దులేవయ్యా అంటే ఆగిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇందులో ఆయన వేసేయండి అన్నారనుకోండి, దానికి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ తయారు చేస్తారు.
హుహు.
ఇవన్నీ అందుకు పనికి వస్తాయి తప్పించి డైరెక్ట్ విట్నెస్ కిందకి పనికిరావు.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఇప్పుడు నిన్నే మనం అనుకున్నాం, మనం అనుకున్న దాంట్లో 10% ఇంప్లిమెంట్ చేశారు.
హ్మ్.
నిన్న మనం ఏమనుకున్నాం, వీళ్ళు 100 కోట్లు నాయి కాదనుకుని వాళ్ళ ఇంటి వెనకాల పాతేస్తే బెటర్ అన్న.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ ఇంటి వెనకాల కాకుండా ఎక్కడో తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరనే అది ఫిక్స్ చేయలేరు.
పక్క రాష్ట్రంలో. హ్మ్.
ఇప్పుడు మొన్న ఈ మధ్య ఏమన్నారు, అక్కడెక్కడో ఎలక్షన్స్ టైంలో 8.5 కోట్లు దొరికినాయి, ఇంకోటి 3.5 దొరికినాయి, అవి వేళ ఎలా ధృవీకరిస్తారు, ఎలాగ కన్ఫర్మ్ చేసి చూపెడతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు అప్పుడు అంతకుముందు దాదాపుగా 200 కోట్లు ఎంతో దొరికినట్టున్నాయి ఎలక్షన్స్కి, అవన్నీ అందులో భాగమని చెప్తారా?
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ వాంగ్మూలాలున్నాయి గదా! సిట్టు విచారిస్తున్న వీళ్ళు, ఈ చాణక్య వీళ్ళందరూ చెప్తు.
అప్పుడు కూడా కావాలంటే రాయించుకోవచ్చు. వాంగ్మూలాలు ఉంది,